అనగనగా ఒక ఊరు ఉంది. ఆ ఊరి కరణంగారి మేడ మీద ఒక కాకి కూర్చుని కాకా అని పాడుకుంటూ తన గాత్రానికి తనే మురిసిపోతూ కరణంగారి వసారాలోకి తొంగి చూసింది. అక్కడంతా జనం, ఏదో వేడుక జరుగుతున్నట్టుంది. చాలామంది వచ్చారు. పిండి వంటలతో భోజనాలు పెడుతున్నారు. కాకి కూడా నోరూరింది. అక్కడున్న జనం అటూ ఇటూ వెళ్తూ చీదరించుకుంటున్నా చూస్తూనే ఉంది. దాని బాధపడలేక గారి ముక్కలో బూరి ముక్కలో అటుకేసి వంటవాళ్ళు వేశారు. అన్నీ తెచ్చుకుని గోడ మీద కూర్చుని తింటుండగా దానికి ఒక ఆలోచన వచ్చింది. ఎప్పుడు తను ఎక్కడి నుంచో ఏవేవో ఏరుకొచ్చి తినడం, పొట్టపోసుకోవడం తప్ప వేరే ఏమీ చేయడం లేదని బాధపడింది. తర్వాత ఇలా ఆలోచించుకుంటూ ఉంది. మృగరాజుననే హోదాతో సింహం అడవిలోని జంతువులన్నింటినీ పిలిచి ఘనంగా కోడి మాంసంతోనో జింక మాంసంతోనో భోజనం పెడుతుంది. నెమలి కూడా అలాగే చేస్తుంది. తన నాట్య కార్యక్రమం చూడడానికి రమ్మని, అలాగే విందు ఆరగించి పొమ్మని పిలుస్తూ ఉంటుంది. చిలకమ్మ కూడా తన మాటలను కవితలాగా వినిపిస్తానని రమ్మని పిలుస్తుంది. అప్పుడప్పుడు అందరికీ జామకాయలు పంచిపెడుతుంది. అలాగే కోకిలమ్మ పండుగంటూ ఉగాది నాడు అందరినీ పిలిచి మామిడికాయ భోజనం పెడుతుంది. కొంగ బాతు జాయింటుగా చేపల స్పెషల్ భోజనం పెడతారు. పిల్లి డ్రింక్ పార్టీ ఇస్తుంది. కోతి కొబ్బరి ముక్కల ఫలహారాలు ఇస్తుంది. మరి తను అని అనుకుంది. ఏదో ఒకటి చేసి అందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ ఇవ్వాలనుకుంది కాకి. కష్టపడి కసాయివాడి షాపుకెళ్ళి వాణ్ణి బతిమాలి బామాలి మంచి మేక మాంసం సంపాదించింది. అలాగే ఒక కోళ్ల వ్యాపారిని పట్టుకుని కోళ్ళు గుడ్లు అన్నీ తెచ్చింది. అది కాక తను అప్పుడప్పుడు తెచ్చుకున్న గింజల్ని కూడా కలిపి అన్నం వండింది. ఆ రోజు తన పుట్టినరోజు అని చెప్పి సింహంతో సహా అందరినీ భోజనానికి రమ్మంది. జంతువులన్నీ ఆశ్చర్యపోతూ ఇలా అనుకున్నాయి. రోజు రోడ్ల మీద తిరిగే ఈ కాకి ఏం భోజనం పెడుతుంది, ఏదో గొప్పలకు పోతుంది కానీ పాపం అందరికీ అన్నీ పెట్టలేక భంగపడుతుంది అని అనుకున్నాయి. ఎందుకైనా మంచిదని అన్నీ ఎవరి ఇళ్ల దగ్గర వాళ్ళు భోజనాలు చేసి బయలుదేరాయి. వాళ్లను చూడగానే కాకి సంతోషంతో స్వాగతం పలికింది. పిచ్చుకల కచేరీ ఏర్పాటు చేసింది. ఆ తర్వాత భోజనాలు సిద్ధం చేసింది. కాకి చేసిన ఏర్పాట్లు చూసి అన్నీ ఆశ్చర్యపోయాయి. నోరూరే పదార్థాలెన్నో ఎదురుగా ఉన్నా ఎవ్వరూ ఒక్కటి తినలేకపోయారు. కడుపు నిండుగా ఉండడం వల్ల ఎంతో బాధపడ్డారు. కాకి అడిగింది, ఎందుకని ఎవ్వరూ తినడం లేదు అని. అన్నీ తల వంచుకుని, కాకి, నిన్ను చాలా తక్కువగా, చులకనగా, హీనంగా చూసాం. అలాగే అంచనాలు వేశాం. కానీ నువ్వు మా అంచనాలను తారుమారు చేస్తూ మేమందరం సిగ్గుపడేలా మేము ఊహించని విధంగా భోజనాలు పెట్టావు. కానీ మా అహంకారం వల్ల ఇంటి దగ్గరే కడుపు నిండా తినొచ్చిన మేము ఇక్కడ ఏమీ తినలేకపోతున్నాం, క్షమించు అని అన్నాయి.
కాకి కళ్ళ వెంట కన్నీరు జలజలా రాలింది. కళ్ళు తుడుచుకుంటూ అంది, మీరు పశ్చాత్తాపడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ నా గురించి హీనంగా ఆలోచించినందుకు బాధగానూ ఉంది. భోజనానికేముంది, మరోసారి ఏర్పాటు చేస్తాను అనంది నవ్వుతూ. జంతువులన్నీ ఒక్కసారిగా కాకమ్మకి జై అన్నాయి ఆనందంగా. కాకి తన వాళ్ళందరినీ పిలిచింది. బిలబిలమంటూ వచ్చాయి. కాకులు అందరి మధ్య హాయిగా భోంచేశాయి. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.